రామలక్ష్మి అయితే సీతాకాంత్ని విడిపించి ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక సీతాకాంత్ని అక్కడే ఆపి సీతాకాంత్కి హారతి ఇస్తూ, ఏమండి ఇంక మీద ఎలాంటి చెడు దృష్టి కూడా మీ మీద పడకూడదండి అని చెప్పి ఆ హారతి ఇచ్చి లోపలికి వెళ్ళమని బొట్టు పెట్టి చెప్తుంది. అది విని సీతాకాంత్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న సీతాకాంత్ వాళ్ళ చెల్లి అయితే సిరి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఉండగా అన్నయ్య మీద ఎలాంటి చెడు దృష్టి పడదు వదిన, నువ్వు ఉన్నావు కదా అన్నయ్యకి తోడుగా నీడగా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సీతాకాంత్ వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోయాక శ్రీలత కూడా అటుగా వెళ్తూ ఉంటే, అత్తయ్య కొంచెం ఆగండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అత్తయ్య అని చెప్పి శ్రీలతని పిలిచి రామలక్ష్మి ఆగమని చెప్తుంది. ఇక శ్రీలత అక్కడే ఉండగా రామలక్ష్మి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య మీరు ఊహించిన విధంగా ఆయన్ని బయటకు తీసుకొని వచ్చాను కదా, ఇక మీదైనా సరే గుర్తుపెట్టుకోండి, మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మీరు ఒక రోజు తినేసి ఒక మూలన పడి ఉండండి, ఇదే మీకు చెప్పడం, మళ్ళీ మళ్ళీ చెప్పను, ఒక మూలన పడి ఉండకపోతే ఏం చేస్తావు అని చెప్పి అడిగితే, ఇప్పుడు చూశారు కదా ఇలాగే ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి అని చెప్పి శ్రీలతతో రామలక్ష్మి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.